Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మొర్దెకైని గుర్రముపైన ఎక్కించి ఊరేగిస్తూ ఎవరి చేత రాజు మొర్దెకైని ఘనపరిచాడు? ఆప్షన్ ఏ తెరెషు, ఆప్షన్ బి హామాను, option C Hegai, option D బిగ్తాను. సరియైన జవాబు హామాను. ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతనిని నడిపించుచు రాజు ఘనపరచనపేక్షించు వానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటించెను. ఇది ఎస్తేరు గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో వ్రాయబడి ఉన్నది.
దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. యోహాను ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడవ వచనం. Have a nice day.